జూనియర్ ఎన్టీఆర్ లేటెస్ట్ మూవీ దేవరాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన బాలీవుడ్ సూపర్ స్టార్ సైఫ్ అలీ ఖాన్. బైరాగా తన అద్భుతమైన నటనతో మన తెలుగు ప్రేక్షకుల్ని కూడా మెప్పించారు సైఫ్. త్వరలో దేవరా పార్ట్ 2తో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే సైఫ్ అలీ ఖాన్ ఇంట అర్ధరాత్రి ఒక షాకింగ్ సంఘటన జరిగింది. అర్ధరాత్రి సమయంలో సైఫ్ ఇంట్లో రాబరీ చేయడానికి ఒక వ్యక్తి వచ్చారట. ఆ వ్యక్తి బారి నుండి తన భార్య పిల్లల్ని కాపాడే క్రమంలో వచ్చిన వ్యక్తి చేతిలో గాయపడ్డారు. దాదాపుగా 6 కత్తిపోట్లు పొడిచినట్లుగా తెలుస్తోంది. బాండ్రాలో ఉంటున్న ఇంట్లో ఈ సంఘటన జరగడంతో వెంటనే హాస్పిటల్కి తరలించారట. సైఫ్ అలీ ఖాన్కి ప్రస్తుతం సర్జరీ జరుగుతున్నట్లు సమాచారం. సైఫ్ అటాక్ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయం తెలుసుకొని నేను షాక్ అయ్యాను, సైఫ్ సార్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ కూడా చేశారు. అయితే ఈ ఘటనకి కొన్ని గంటల ముందు తన భార్య కరీనా కపూర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. తన అక్క కరిష్మా కపూర్ ఇతర ఫ్రెండ్స్తో కలిసి గర్ల్స్ పార్టీ నైట్ అంటూ ఆమె ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో బాగా హల్చల్ చేస్తోంది. సైఫ్ త్వరగా కోలుకోవాలని ఆయన అభిమానులు కూడా ఆశిస్తూ కామెంట్స్ పెడుతున్నారు.